Hello hi friends, నేను మీ షర్మి జాస్మిన్. ఈ వీడియో ఏంటంటే Vaaradhi farms నుంచి natural honey ఆర్డర్ పెట్టామండి. సో దాని రివ్యూ ఏంటి, ఎలా ఉంది అనేసి మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాము. సో చాలా రోజుల నుంచి పెడదాము అనుకుంటే ఇప్పుడు కుదిరిందనమాట. సో ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మనకి ప్యూర్ Honey దొరకడం చాలా కష్టం అయిపోతుంది. ఇన్ కేస్ వాళ్ళు ప్యూర్ Honey అని చెప్పినా సరే అది అసలు బెల్లంతో మిక్స్ అయ్యే ఉంటుందన్నమాట. సో అందుకని Vaaradhi farms మీద నమ్మకంతో ఆర్డర్ పెట్టి తెప్పించాము. ఇది ఇప్పుడు ఎలా ఉంది అనేది మీరు చూడండి. Vaaradhi farms నుంచి ఈ Honey తెప్పించుకోవడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే, అంతకుముందు మేము పతంజలి Honey వాడేవాళ్ళం అనమాట. మాకైనా లేదా పిల్లలకి పెట్టాలన్నా సరే. అదేంటంటే ఒక 2 మంత్స్ తర్వాత చూస్తే ఆ Honey ని ఒక ఆయిల్ లాగా ఫామ్ అయిపోయింది అనమాట, ఒక బ్యాడ్ స్మెల్తో. అసలు Honey లేదు, ఏం లేదు దాంట్లో, ఆయిల్, ఓన్లీ ఆయిల్ ఒక్కటే ఫామ్ అయిపోయింది, బ్యాడ్ స్మెల్ వస్తుంది అనమాట. సో అప్పటి నుంచి బయట హనీస్ ఏవి వాడట్లేదు. అందువల్ల ఈ Vaaradhi farms చూద్దామని చెప్పేసి ఆర్డర్ పెట్టాను. లాస్ట్ 1 మంత్ నుంచి ట్రై చేస్తూనే ఉన్నాను అనమాట ఆర్డర్ పెట్టడానికి, కానీ ఈ ట్రాన్సాక్షన్ ఫెయిల్డ్ ఫెయిల్డ్ అని పడుతుంది. సో ఈసారి అయితే సక్సెస్ అయింది. సో డెలివరీ కూడా ఎంత ఫాస్ట్ అంటే ఎక్స్పెక్టెడ్ డేట్ కన్నా చాలా ముందుగా, అంటే 3 డేస్ ముందుగానే మాకు వచ్చేసింది అనమాట డెలివరీ కూడా. సో ప్యాకింగ్ కానీ ఆ బాటిల్ క్వాలిటీ కానీ మొత్తం చాలా బాగుంది. ఇన్ కేస్ కింద పడినా కూడా పగలకుండా సేఫ్టీగా సైడ్ మొత్తం అరేంజ్ చేశారనమాట బాగా ఇలా. సో ఇలా సేఫ్టీగా బాటిల్ చుట్టూ అరేంజ్ చేశారనమాట, ఇన్ కేస్ కింద పడినా కూడా బ్రేక్ అవ్వకుండా ఉండటానికి. సో క్వాలిటీ అండ్ టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉందన్నమాట. ఇక్కడ మా హన్నుగాడు వెయిటింగ్ దాన్ని టేస్ట్ చేయడానికి. సో ఇది హాఫ్ కేజీ natural honey అనమాట. షిప్పింగ్తో కలిపి 525 రూపీస్ పడింది. సో Honey అయితే చాలా చాలా బాగుందన్నమాట. So 100% satisfied with this honey. అంటే చాలా బాగుంది, అంటే ప్యూర్గా ఉంది, న్యాచురల్గా ఉందన్నమాట. సో అది ఫస్ట్ నోట్లో పెట్టగానే ఒక ఏదో లైట్ స్మెల్ వచ్చింది అనమాట. అది న్యాచురల్ Honey కి ఉండే స్మెల్ అనమాట అది. సో చాలా బాగుంది. సో ఈ Honey పిల్లలకి పెట్టడం వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో నేనైతే హ్యాపీగా 5 స్టార్ రేటింగ్ ఇచ్చేసి మంచి రివ్యూ రాసేసి సబ్మిట్ చేశాను అనమాట. సో ఫస్ట్ ఇది మా వాళ్ళకు చూపించి ఇది ప్యూర్ Honey, ఇందులో ఎటువంటి కల్తీ ఉండదు, హ్యాపీగా పిల్లలకి పెట్టొచ్చు అని చెప్తే, లేదు ఇందులో కూడా మిక్స్ అయి ఉంటది, ఏది ఇప్పుడు ప్యూర్ Honey దొరకట్లేదు అని చెప్పి అన్నారనమాట మా వాళ్ళంతా. సో ఇది ఓపెన్ చేసి కొంచెం వాళ్ళు టేస్ట్ చేశాక అప్పుడు రియలైజ్ అయ్యి ఇది ప్యూర్ Honey అని చెప్పి రివ్యూ ఇచ్చారనమాట. సో తర్వాత ఫస్ట్ మా హన్నుగాడు టేస్ట్ చేశాడు. సో ఎలా ఉందిరా అని వాడిని అడిగితే వాడు ఆన్సర్ చెప్పకుండా మళ్ళీ నాకు కావాలి అని చెప్పేసి అడిగాడు అనమాట. సో అది అందరూ అయితే ఈ Honey తో సాటిస్ఫైడ్ అనమాట. సో ఇది ఈ రోజు వీడియో అయితే. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరొక వీడియోతో మీ ముందుంటాను. Until then bye bye, take care, keep smiling.